Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి మోకాళ్ళ నొప్పులు చిన్న పిల్లల దగ్గర నుంచి మోకాళ్ళ నొప్పులు చూస్తూ ఉన్నాం. మరి ఈ మోకాళ్ళ నొప్పుల్ని ఎలా తగ్గించుకోవాలి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ba venkata swamy గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. మోకాళ్ళ నొప్పులు మనకి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా చిన్న పిల్లల్లోనే చూస్తూ ఉన్నాం.
అవును.
సో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి ఎందుకు వస్తున్నాయి? ఇంతకు ముందు ఎందుకు లేవు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటారు?
ఈ తినే ఆహారం వలన కూడా అవి కూడా వస్తాయి. ఎందుకంటే మెయిన్ మనం తినే ఆహారమే ఆరోగ్యానికి కారణం. ఆ తినే ఆహారంలో ఉన్నటువంటి లోపాల వల్ల, దోషాల వల్లనే మనకి మోకాళ్ళ నొప్పులు, ఈ కీళ్ళ నొప్పులు, తర్వాత ఒబిసిటీ పెరగడం, బరువు పెరగడం, అనవసరంగా ఎక్కువ తినలేకపోయినా కూడా బరువు పెరిగిపోతారు, అట్లా రావడం ఇవన్నీ ఉంటాయి. కానీ వాటికి మనం అవి కనపడగానే వాటికి ట్రీట్మెంట్ చేసుకొని తర్వాత జాగ్రత్తగా ఉంటే మళ్ళీ రావు, మోకాళ్ళ నొప్పులు ఏమి రావు. దానికి మేము మందులు ఇస్తాం. వాత బ్రహ్మ రాక్షసి అని మాత్రలు చేసి పెడతాం. అవి ఒక నెల 2 నెలలు వాడితే చాలు, నొప్పులు గిప్పులు అన్నీ పోతాయి.
ఓకే.
ఇప్పుడు ఏజ్ క్వశ్చన్ లేకుండా వస్తున్నాయి నొప్పులు. చిన్న ఏజ్ వాళ్ళకి 20-30 ఏళ్ళ వాళ్ళకి కూడా నొప్పులు వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు రాకూడదు కదా.
అవును.
అందువల్ల వాళ్ళు ఇట్లా మందులు వాడుకోవచ్చు. లేదు ఇవన్నీ అవసరం మేము ఏదన్నా మూలికలు విధానంగా వాడతామంటే, ఈ ఇప్పుడు చెప్తే ఇందాక అతిబలాన్ని, అతిబల అంటే దాన్ని ముద్ర బెండ అంటారు, చతురు బెండ అంటారు, బుట్ల బెండ అంటారు, దువ్వెనిపి చెట్టు అంటారు. ఇన్ని పేర్లు ఉన్నాయి దానికి. ఆ చెట్టు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, దొరకని ఏమి కాదు. అలా ఆకులు తింటే దానివల్ల ఈ కీళ్ళ నొప్పులు రావు, షుగర్ రాదు, ఒబిసిటీ రాదు, ఏది రాదు, అంత పనిచేస్తుంది. అలాగే దూసర తీగ, అలాగే తర్వాత ఇది నల్లేరు అంటారు.
ఓకే.
ఇది ఎంత మెత్తగా ఉందో, దీని పేరు సంస్కృతంలో వజ్రవల్లి, వజ్రముతో సమానమైంది.
ఓకే.
దీన్ని పొడి చేసుకొని సంవత్సరం పాటు తింటే ఈ ఎముకలు యాక్సిడెంట్ అయినా ఎరగవు,
ఓకే.
అంత గట్టిపడతాయి, ఎముకలు గట్టిపడతాయి. వీళ్ళు కుస్తీలు పడుతుంటారు, పైలుమాన్లు వాళ్ళంతా వాడతారు ఇది. కాబట్టి ఇటువంటి మూలికలు చాలా ఉన్నాయి మనకు.
ఓకే.
అవన్నీ వాడాలంటే ఎవరు మేము ఎక్కడ పోతాం, ఎక్కడ తెచ్చుకోవాలో ఏం కదా అని చెప్పి అంటారు. అందువల్ల అవి కీళ్ళ నొప్పులకు దానికి మేము మందులు ఇస్తాం.
నెల 2 నెలలు తగ్గిపోతాయి. తర్వాత తర్వాత జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు ఎప్పటికీ మళ్ళీ ఇప్పుడు వచ్చిందని మళ్ళీ రాకుండా చూసుకోవడానికి మనం జాగ్రత్త ఉండాలా. ఈ మందు వల్ల ఒకసారి పోయిన రోగం మళ్ళీ రాదు.
ఓకే.
ఇప్పుడు ఆయుర్వేదం సిస్టమ్ ఏంటంటే ఒక రోగానికి మందు తింటే 10 రోగాలు నయం చేస్తుంది.
ఓకే.
అలోపతి ఏంది, ఒక రోగము మందు తింటే 10 రోగాలు పుట్టిస్తుంది,
అవును.
కెమికల్ అది. అందువల్ల దానికి దీనికి చాలా తేడా. ఎందుకు ఇప్పుడు చాలామంది ఈ సూపర్ స్పెషాలిటీ అని చెప్పి హాస్పిటల్స్ పెట్టి లక్షలు లక్షలు బిల్లు, ఎందుకో తెలియదు.
హ్మ్. హ్మ్.
లక్షలు ఎందుకు ఇవ్వాల? ఒక 2-3 వేలు, 3,000, 4,000 ఖర్చు పెట్టుకుంటే రోగం పోవాల.
అవును.
అది లేదు ఇప్పుడు. ఆ పేరు చెప్పగానే వాడు ముందు బిల్లు లక్షల్లో ఉంటుంది.
హ్మ్.
రెండోది వాళ్ళ దగ్గర పోతే ఏం చేస్తారు, ముందు స్కానింగ్ అంటారు.
హ్మ్. హ్మ్.
వాడు ఒక మాత్ర కూడా ఇవ్వడు. స్కానింగ్ చేసినంత 10,000 బిల్లు కట్టు అంటాడు ముందు. ఆ రిపోర్ట్ రేపు చూసి చెప్తా పొమ్మంటాడు. మరి ఆయుర్వేదం అంటే కాదు కదా, అప్పుడప్పుడు చేసి చూస్తాం, ఏం కావాలి ఇచ్చేస్తాం, అప్పుడే దాపిస్తాం, ఇంట్లో కూర్చో హాయిగా అని చెప్తాం.
ఓకే.
మరి అలోపతి అట్లా కాదు కదా. కానీ దాన్నే నమ్ముతారు, ఎందుకంటే విధి లేక.
హ్మ్. హ్మ్.
రెండవది ఆయుర్వేదం అంటే చాలామందికి తెలియదు. ఇప్పుడు జనరేషన్ వరకు చాలామందికి తెలియదు. 400 సంవత్సరాల నుంచి ఇది తొక్కబడింది, తొక్కేశారు ఇంగ్లీష్ ప్రభుత్వం ట్రీట్మెంట్ వచ్చిన తర్వాత తొక్కేశారు.
అవును. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత.
అందువల్ల ఆయుర్వేదం ఇప్పుడు కాస్త ప్రజలు నమ్ముతున్నారు, వస్తున్నారు. దానికోసం ఇప్పుడు ఏం చేశారు, ఆ మారుమూల ఆయుర్వేద డాక్టర్లందరినీ పట్టుకోవడం, లోపలేయడం, బెదిరించడం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం సపోర్టు లేదు. ఈ అలోపతి మాట వింటారు వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇలాగైపోయింది ఆయుర్వేదం. కనుక ఆయుర్వేదంలో ఉన్న సుఖం దాంట్లో ఉన్నంత ఈజీగా మనకు డబ్బు ఖర్చు కాకుండా. ఇప్పుడు డెలివరీ కేసు అంటే హాస్పిటల్కి పోయేలేదు. ఆ రోజుల్లో పొలాలు 9వ నెల వచ్చే వరకు పొలాల్లో పని చేసేవాళ్ళు ఆడవాళ్ళు.
అవును. అవును.
నొప్పులు వచ్చి అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చేటప్పుడు డెలివరీ చేసేవాళ్ళు. అక్కడ ముసలమ్మలు ఉండేవాళ్ళు, వాళ్ళు ఈజీగా చేసేవాళ్ళు. ఏమీ లేదు, మేక పింటికలు ఉన్నాయి కదా, మేక పింటికలు నెయ్యి బాగా కరిగించి దాంట్లో బాగా పిసికేసి ఒక గ్లాసుడు తాపిస్తే నొప్పులు వచ్చి తాగేస్తే చాలు.
హ్మ్. హ్మ్.
అలాగే 5 నిమిషాల్లో పిండ బయటకు వస్తుంది. నొప్పులు లేవు, గిప్పులు లేవు, ఏమీ లేదు, ఆపరేషన్ లేదు, ఏమీ లేదు. అంత ఈజీగా చేసేవాళ్ళు. ఆ పద్ధతులన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు చేస్తారా? చేయరు.
చేయరు.
కొంచెం కడుపుని అయిందంటే హాస్పిటల్కి అప్పుడే, ఎందుకని నెల నెల పోవడం, చెకప్ చేసుకోవడం, ఏముంటుంది చెకప్ చేసుకోవడానికి? తప్పు కదా. అలవాట్లు లేని అలవాట్లు తెచ్చిపెట్టుకోవడం, ఉన్న రోగాన్ని ఎక్కువ చేసుకోవడం.
హ్మ్.
ఇప్పుడు వాడు ఒకదానికి ఇస్తే రెండో అవుతుంది.
హ్మ్.
అలోపతి ఒక నెత్తి నొప్పి వేసుకుంటే కడుపు నొప్పి వస్తుంది.
ఓకే.
కాబట్టి అలా కొద్దిగా జనాలు మారాలి, తెలుసుకోవాలి ఆయుర్వేదం గురించి. మీకు ఇలాంటి పుస్తకాలు 20 పుస్తకాలు రాశాను నేను
హ్మ్. హ్మ్.
ఆయుర్వేదంలో. చదవాలి, అలాంటి పుస్తకాలన్నీ చదవాలి. ఇది నాటు వైద్యం.
ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లోనే చేసుకోవచ్చు.
నాటు వైద్యం అంటే నాటు కాదు, నాటి వైద్యం.
ఓకే.
మధ్యలో టీ ఉంది చూడు, అర్థమైందా?
ఆ! అర్థమైంది.
నాటు వైద్యం కాదు, నాటి వైద్యం. అట్లా అర్థం వచ్చేటట్టు రాశాం. దీంట్లో అన్ని చిట్కా వైద్యాలు.
ఓకే.
ఈ పుస్తకం ఒకటి ఉంటే చాలు, డాక్టర్ అవసరం లేదు. అది చదువుకొని మీరు ఇంట్లో చేసుకోవచ్చు, అవసరమే లేదు, బాధపడే అవసరం లేదు.
ఓకే.
ప్రతి దానికి ఉన్నది దాంట్లో, ప్రతి రోగానికి ఉంది. అలాగా మనుషులు కొద్దిగా ఓపికతోటి ఆయుర్వేదాన్ని ఫాలో కావాలి.
హ్మ్.
అయితే ఎంత సుఖం మూలికలతోటి, మూలికలన్నీ సృష్టిలో దేవుడు మనకి ఎన్ని ఇచ్చాడు, అవన్నీ వాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలా.
అవును.
మనకి ఏ రోగం రాదు.
మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఏం తీసుకుంటే వాళ్ళకి తొందరగా తగ్గుతుందంటారు?
మోకాళ్ళ లోపల వాళ్ళకి సొంటి, మెంతులు, వాము ఈ మూడు సమపాలు పొడి చేసుకొని దగ్గర పెట్టుకోవాలి.
హ్మ్. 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 ఓకే.
ఆ పొడిని పొద్దున సాయంత్రం వెన్న, నెయ్యి, తేనె వీటి దేనితోనే తినచ్చు, దేనితోనైనా కలుపుకొని తినచ్చు.
హ్మ్. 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 దేనితోనైనా కలుపుకొని తినాలి.
అట్లా ఒక నెల 2 నెలలు తింటే నొప్పులు గిప్పులు అన్నీ పోతాయి, ఏముండవు.
ఓకే.
వాళ్ళే వాడుకోవచ్చు. చెప్తాం ఇట్లా ఫ్రీగా మీరు చేసుకోండి అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
లేదా చేత కాకపోతే రండి మా దగ్గర రండి, మేము మందిస్తాం.
ఓకే డాక్టర్ గారు. Thank you. Thank you very much. Diabetes అందరికీ తెలిసిన విషయమే. 100లో 70 మందికి ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ డయాబెటీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, డయాబెటీస్ రాకుండా ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ba venkata swamy గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
మనకి కంప్లీట్గా మనకి చూస్తూ ఉంటే డయాబెటీస్ ఎక్కువైపోతుంది. అసలు ఈ చక్కెర వ్యాధి మనకి ఎలా వస్తుందంటారు?
చాలా పర్సంటేజ్ ఎక్కువ మందికి ఈ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి 10 మందిలో 5 మందికి షుగర్ వ్యాధి ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది ఎందుకు వస్తుంది అంటే తినే ఆహారాల వల్ల, తర్వాత మనం చేసే పనుల వల్ల. పనులంటే ఇప్పుడు ఒక లిమిట్ లేకుండా మేలుకోవడం, నిద్రపోవడం ఇలాంటివి కూడా లేవు కదా.
అవును.
ఇప్పుడు సాఫ్ట్వేర్లు రాత్రిపూట అంతా పని చేస్తుంటారు. అలాగని వీళ్ళలో ఒక క్రమశిక్షణ లేదు. ఆహారం కూడా అలాగే. ఇప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇట్లా 3 పూటలు తినడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఆయుర్వేదం చెప్తుంది 2 పూటలు భోజనం, ఒక పూట ఏదైనా పలహారం తీసుకోమంటారు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎప్పుడో 4 గంటలకు, 5 గంటలకు, తెల్లవారుజాము 2 గంటలకు ఇట్లా తింటుంటారు.
అవును.
ఎందుకు? వాళ్ళకి టైం లేక, వాళ్ళు చేసే పని అటువంటిది. ఈ అవస్థల వల్ల తర్వాత నిద్రలేమి, ఈ విషయాల వల్ల ఈ ఆరోగ్యం చెడిపోయి దానివల్ల షుగర్ వస్తుంది. షుగర్ చాలామందికి ఎందుకు వస్తుందంటే ఇప్పుడు పూర్వ రోజుల్లో ఇటువంటి రోగాలు ఏమీ లేవు.
ఓకే.
ఇప్పుడు చాలామందికి షుగరు, వెయిట్ లాస్, వెయిట్ పెరగడం అంటే చాలామందికి కడుపు పెద్దగా పెరిగిపోతుంది, మనిషి వీక్ అయిపోతున్నారు.
అవును.
ఈ తాగుడు వల్లనే మనిషి వికారంగా తయారవుతున్నాడు. అసలు ఉన్న మనిషి ఉన్న పర్సనాలిటీ కూడా లేదు, అంత వరస్ట్గా తయారవుతున్నారు. ఎందుకంటే అలవాట్లు మంచి లేక తాగుడుకు అలవాటు పడి తర్వాత ఎప్పుడంటే అప్పుడు తినడం, ఎప్పుడంటే అప్పుడు నిద్రపోవడం, ఎప్పుడంటే అప్పుడు పడుకోవడం, ఎప్పుడంటే తిరగడం, ఇలాంటి క్రమశిక్షణ లేకుండా జీవితం. ఈ అలవాట్ల వల్లనే ఈ లేనిపోయిన రోగాలన్నీ వస్తున్నాయి.
ఓకే.
రెండవది ఈ మాంసాహారంతో కూడా ఎక్కువ చెప్పలేని రోగాలు వస్తున్నాయి మాంసాహారం. కానీ మాంసాహారం కూడా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ అయిపోయినారు. ఇవన్నీ మానేసి కాస్త సాత్విక ఆహారం అంటే పూర్వం రోజుల్లో ఇంత విచ్చలవిడిగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాంసాహారం కూడా కల్తీనే. అప్పుడు మాంసాహారం కూడా చాలా నీట్గా ఉండేది ఆ పూర్వం తినే వాళ్ళంతా. ఇప్పుడు అలాంటి లేదు. ప్రతిదీ A to Z కల్తీ. పాలు తీసుకోండి, తర్వాత మాంసం తీసుకోండి, అంటే కూరగాయలు తీసుకోండి. కూరగాయలు కూడా ఈ కెమికల్, ఈ పౌడర్లు చల్లి కదా పండిస్తున్నారు.
అవును.
కాబట్టి అక్కడ కూడా ఇప్పుడు కొబ్బరి నీళ్ళు శ్రేష్టంగా ఉంటాయంటారు. కొబ్బరి చెట్ల కింద పాదులు తీసి ఆ పాదుల్లో పౌడర్ వేస్తారు, కెమికల్. తొందరగా కాయలు పెద్దగా కావాలి, నీళ్ళు ఎక్కువ కావాలని, తొందరగా కాయలు కాయాలని కొబ్బరి చెట్లుగా.
అవును.
అంటే ఇప్పుడు కొబ్బరి నీళ్ళు తాగితే టేస్ట్ ఉండదు, తీయగుండవు, ఏదో పుల్ల పుల్లగా ఏదోగా ఎటో వికారం పుడుతుంది.
అవును.
అందుకే కొబ్బరి నీళ్ళు ఇటువంటి మేమేం తాగం.
ఏం ముట్టుకోము.
డయాబెటీస్ ఉన్నవాళ్ళు, షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఏం చేయాలి అంటారు?
అంటే ఇది ఇవన్నీ మార్చుకోవాలి, అలవాట్లన్నీ మార్చుకోవాలి. పొద్దున పూట లైట్గా టిఫిన్ చేయడం, తర్వాత పొద్దున్న మధ్యాహ్నం 1 గంట లోపు అంటే 12, 1 గంట లోపల భోజనం చేయడం, రాత్రికి 8 లోపల భోజనం చేయడం, ఇలాంటి అలవాట్లు పెట్టుకుంటే ఈ రోగాలు చాలా వరకు తగ్గించుకోవచ్చు.
అవును, అది రోగాలు ఉన్నవారు ఏం చేయాలంటారు? ఇప్పుడు డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఏమైనా మందులు వాడితే బాగుంటుందంటారా?
మందులు వాడితే తగ్గిపోతుంది. ఇప్పుడు ఆయుర్వేదంలో తగ్గని రోగం అంటూ లేదు.
ఓకే.
ఏ రోగానికైనా మందులు ఆయుర్వేదంలో ఉన్నాయి.
ఓకే.
రెండోది ఆయుర్వేదాన్ని సిద్ధనాగార్జునుడు చెప్తాడు, పాదరసాన్ని ఒక గుళిక చేసి ఆ గుళికని తయారు చేసి తింటే అది ఒక సంవత్సరం పాటు వాడితే ఆ చంద్రార్కము నువ్వు ఉంటావు అంటాడు.
ఓకే.
అంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉంటావు అంటాడు.
ఓకే.
ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే మన పూర్వీకులు 10,000 సంవత్సరాలు తపస్సులు చేశారు అంటారు, మనం చదువుతున్నాం కదా.
అవును.
మరి వాళ్ళంతా ఎట్లా బతికారు? కానీ మనం ఇప్పుడు 50 ఏళ్ళు బతకడానికి కష్టమైపోతుంది.
అవును.
కాబట్టి ఈ అలవాట్లన్నీ మానుకోవాలి. అలవాట్లన్నీ మాని కదా సింపుల్సిటీగా మనం ఉన్న ఆహారం ఏదో ఉన్న దాంట్లోనే సాత్విక ఆహారం తీసుకుంటూ దాన్ని బట్టే మనం మన వ్యవహారాలు పనులు ఇవన్నీ చేసుకుంటుంటే ఈ రోగాలు రావు. అందుకని ఆయుర్వేదంలో 2 నెలలు 3 నెలలు కంప్లీట్ కంట్రోల్ అయ్యేటట్టు మేము వైద్యం చేస్తాం, మందులు ఇస్తాం. మందు ఉంది, ప్రతిదానికి మందు ఉంది. ఆయుష్ ఉండాల.
ఓకే.
ఆయుష్ లేకపోతే ఎవరు ఏం చేయలేరు. ఆయుర్వేదం ఏం చేయలేదు. ఆయుష్ లేని వాడికి అమృతం పోసినా లేవడు.
అవును.
ఆయుష్ అనేది ఉంటే, అందుకే మేము నాడి పరీక్ష చేస్తాం, జాతకం చూస్తాం, జ్యోతిషం చూస్తాను నేను. చాలా పెద్ద పెద్ద నాయకులని రాశాను, పివి నరసింహరావు, ఎన్టీ రామారావు, వీళ్ళ జాతకాలని రాశాను నేను, రాజీవ్ గాంధీ వీళ్ళ.
ఓకే. ఓకే.
10 సంవత్సరాలు నేను జ్యోతిష పత్రిక నడిపాను.
ఓకే.
జాతక ఫలం అనే పత్రిక 10 సంవత్సరాలు, 73 నుంచి 83 వరకు. కాబట్టి ఈ జాతకాలన్నీ చూస్తే, ఈ జాతకాలు కూడా చూస్తాం మేము. పేషెంట్ వస్తే దీర్ఘ వ్యాధులు అంటే పక్షపాతం, క్యాన్సరు, ఈ షుగరు, ఈ ఒబేసిటీ, ఇవన్నీ దీర్ఘ వ్యాధులు. అంటే ఎప్పటికీ వదిలిపెట్టవు మనిషిని. అటువంటి వ్యాధులన్నిటికీ మేము ట్రీట్మెంట్ చేస్తాం.
ఓకే.
కానీ ఇవి రాకుండానే చూసుకోమంటాం మేము. ఇప్పుడు వచ్చిన తర్వాత బాధపడడం కాదు, రాకుండానే చూసుకోవాలి. ఇప్పుడు చాలామంది జనరేషన్ ఏమంటే, మేము మాలాంటి వాళ్ళు ఏమైనా చెప్తే వినే రకం కాదు, వినరు, వినిపించుకోరు.
అవును.
మీ కాలం వేరు మా కాలం వేరు అంటారు ఇప్పుడు.
ఇవ ఏం చెప్తా వాళ్ళకు, కాలమే వేరంటారు. అందువల్ల ఈ రకంగా అలవాట్ల వల్లనే ఈ షుగర్ వస్తుంది. షుగర్కు మేము మందులు ఇస్తాం, కానీ కొన్ని చెట్లు చెప్తాను, అవి వాడుకోవచ్చు. అతిబల రోజు 2 ఆకులు తినాలి, అటు సుమారు 2-3 నెలలు తినాలి.
ఓకే.
తింటే షుగర్ పోతుంది, ఈ ఒబిసిటీ పోతుంది, ఏ రోగం రాదు. కానీ అప్పుడు మళ్ళీ ఇవన్నీ తినకూడదు కదా, తినే ఆహారంలో కూడా జాగ్రత్త ఉండాలి, అది వాడాలి. అట్లనే దూసర చెట్టు అంటారు, దూసర తీగ, దాన్ని పాతాళ గరుడు అంటారు సాంస్క్రిట్లో.
ఓకే.
ఆ ఆకు పౌడర్ చేసుకుని తినచ్చు, షుగర్ తగ్గిపోతుంది. తర్వాత ఇట్లాంటివి చాలా ఉన్నాయి మూలికలు, ఔషధీకులు. కానీ ఇవన్నీ తింటారా? వాళ్ళకి ఓర్పు ఎక్కడిది? ఓర్పు లేదు, టైం దొరకదు, తెచ్చుకోలేరు, ఎన్ని అవస్థలు కదా. అందుకని ఇంకా 2 నెలలు 3 నెలలకు మందులు ఇస్తా తగ్గిపోతుంది, కంట్రోల్ అయిపోద్ది. షుగర్ పూర్తిగా పోకూడదు. షుగర్ ఉంటేనే జీర్ణశక్తి పెరుగుతుంది, జీర్ణశక్తి అవుతుంది.
అవును.
షుగర్ అసలు లేకపోతే మనిషి పడిపోతాడు డమాలని.
అవును.
అందువల్ల షుగర్ కంట్రోల్లో ఉండాలి.
ఓకే.
అలాగే బీపీ, మాకు ఏ రోగం లేదు ఇప్పుడు 80 ఏళ్ళు కాస్త, ఎందుకంటే ఏజ్ పెరిగిపోయింది కదా, అందువల్ల కాస్త నడవడం చేయడం కాస్త ఆయాసంగా ఉంటుంది, అంత తప్పితే మాకు రోగాలు ఏమి లేవు కదా. అందువల్ల జాగ్రత్తగా ఉంటే దానికి మందులు ఇస్తాం. ఈ చెట్లు మూలికలు, చాలా మూలికలు ఉన్నాయి, ఇట్లా వాడుకుంటే తగ్గిపోయేటి ఆ మూలికలు కూడా మేము వాడుకోవచ్చు.
హెయిర్ ఫాల్ ఈ మధ్య కాలంలో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరిలో చూస్తూ ఉన్నాం. అసలు హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది? హెయిర్ ఫాల్ కాకుండా బాగా ఒత్తుగా పెరగాలంటే ఏం చేయాలంటారు? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బివి వెంకటస్వామి గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం.
డాక్టర్ గారు, మనకి బాగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. ఆ హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? దృఢంగా ఉండాలి కుదుళ్ళు అంటే ఏం చేయాలంటారు?
హెయిర్ ఫాల్స్ కూడా మనం తినే ఆహారం నుంచే ఉండే, ఎందుకంటే తినే ఆహారం వల్లనే ఇక్కడ దీనికి ఈ హెయిర్కు బలం కావాలి. ఆ బలం తినే ఆహారం తగ్గిపోయిందంటే ఇది ఆటోమేటిక్గా రాలిపోతాయి. అందువల్ల డ్రై ఫ్రూట్స్ అప్పుడప్పుడు వాడుకోవడం మంచిది.
Dry fruits.
Dry fruits అంటే బాదం, పిస్తా, తర్వాత అక్రూట్స్, ఈ ధాన్యాలు కొన్ని ఉన్నాయి, చిరుధాన్యాలు, అటువంటివి కూడా మనం వాడితే ఇవి ఎంట్రుకలకు బలం వస్తుంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు రాలకుండా ఆపడానికి ఏం చేయాలంటే నల్ల ఉమ్మెత్తు ఆకు దొరికితే ఆకు తెప్పించి బాగా ఇంత ఆకు దంచి 1 లీటరు నువ్వుల నూనెలో మసలబెట్టాలి. బాగా మసలబెట్టి దింపి చల్లారిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి.
ఓకే.
వడగట్టి ఆ ఆయిల్ పెట్టుకొని ఆ ఆయిలే అప్లై చేసుకోవాలి, నెత్తికి, తలకు రాసుకోవాలి. కాబట్టి ఎంట్రుకలు రాలిపోయినవి కూడా వస్తాయి.
ఓకే.
తర్వాత ఎంటుకలు తెల్లకావు, తెల్లకావు నల్లగానే ఉంటాయి, జుట్టు గట్టి పడుతుంది.
తెల్లకావు
దానితోటి ఈ డ్రై ఫ్రూట్స్ ఇలాంటి ఆహారం తినే ఆహారంలో కొద్ది బలమైన ఆహారం తింటే కూడా వెంట్రుకలు బలం వస్తుంది, బాధ లేదు. ఇంకా దానికి ఇంకా పెద్ద పెద్ద ఫార్ములాస్ ఉన్నాయి, అవన్నీ తెలుసుకోలేరు. ఇది సింపుల్ కదా. ఒక చెట్టు నల్ల ఉమ్మెత్తు,
నల్ల ఉమ్మెత్తు ఆకుల్ని తీసుకొచ్చి పేస్ట్ చేసుకొని అది ఆ నువ్వుల నూనెలో వేసి మరిగించాలంటారు.
మరిగించి ఆ నూనె రాసుకోవాలి.
ఓకే.
తర్వాత ఇంకా గుంటగలగర, తర్వాత నీలియాకు అంటారు, నీలియాకు.
ఓకే.
ఆ నీలియాకు ఇలాంటి ఆకులు కొన్ని ఉన్నాయి. ఈ మందార పూలు, కరక్కాయ పొడి, ఇవన్నీ కలిపి క్రీమ్ లాగా చేసుకొని రాత్రిపూట నెత్తిగా పట్టించుకోవాలి. అట్లా 10 రోజులు 15 రోజులు చేయాలి. చేస్తే నెత్తి కడుక్కునేటప్పుడు కుంకుడే నీళ్లు కానీ సీకాయ నీళ్ళు కానీ వాడుకోవాలి. షాంపూలు తర్వాత సబ్బులు వాడకూడదు.
ఓకే.
అప్పుడు కాస్త వెంట్రుకలు పోవు. అవి తర్వాత కొంతమందికి పేను కొరుగుడు అంటాడు, అక్కడక్కడ బ్యాచులు బ్యాచులు కొరుగుతుంటుంది. దానికి కూడా ఉమ్మెత్తాకు రోడ్ల మీద ఉంటాయి ఉమ్మెత్త తెల్ల పూలు.
అవునవును.
ఆకు తెచ్చి మెత్తగా నూరి ఇక్కడ రాస్తే వెంట్రుకలు వస్తాయి మళ్ళా.
ఆహా, పేను కొరుకుడుకు ఉంటే ఆ వెంట్రుకలు కూడా మనకు వస్తాయి ఉమ్మెత్తు ఆకు వేసుకుంటే. ఓకే.
ఇక్కడ రాసేస్తే వస్తాయి, వెంట్రుకలు వస్తాయి.
ఇంతగా ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటంటారు?
ఇది మనం తినే ఆహారం కరెక్ట్గా ఉండాలా. తర్వాత మనం టయానికి తినడం, టయానికి నిద్రపోవడం, టయాన్ని బట్టి పని పాట చేసుకోవడం, తర్వాత బలానికి కొన్ని ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం, తర్వాత బలానికి మనిషికి బలం వచ్చేటి ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. ఆ ఐటమ్స్ అంటే ఇప్పుడు పాలు అంటే ఈ పాలు కూడా కల్తీనే, ఈ పాలు నమ్మడానికి లేదు. కాబట్టి మనం తినే ఆహారంలో అంటే ఈ డ్రై ఫ్రూట్స్లోనే కొన్ని తీసుకుంటే అవి మనం ఇంట్లోనే లేహ్యంలాగా చేసుకోవచ్చు. చేసుకొని అందరికీ తినబెట్టచ్చు, పిల్లలకు పెద్దలకు. దానివల్ల బలం వస్తుంది. ఇవన్నీ ఫాలో అయితే ఏ రోగం రాదు. తినే ఆహారంలోనే జాగ్రత్త ఉండాలి.
ఓకే.
తర్వాత ఈ తాగుడు, ఈ తినడు, ఇవన్నీ అలవాట్లు ఉన్నాయి, ఇవన్నీ ఉండకూడదు.
ఓకే.
మరి జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి కల్తీ లేని ఆహార పదార్థాలు.
ఓకే, thank you గురుగారు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.